కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ రూపొందించిన గాడెస్ ఫోక్ సమ్మక్క సారలమ్మ జాతర అనే కాఫీ టేబుల్ బుక్కును ప్రజాభవన్లో రాష్ట్ర మంత్రి సీతక్క ఆవిష్కరించారు. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర విశిష్టతను భావితరాలకు అందించేలా ఈ పుస్తకాన్ని తీర్చిదిద్దడం అభినందనీయమని సీతక్క అన్నారు. జాతరలోని అరుదైన ఘట్టాలను, భక్తి పారవస్యాన్ని ప్రతిబింబించేలా ఫోటోగ్రాఫర్లు అందించిన సహకారాన్ని ఆమె ప్రత్యేకంగా ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మేడారం వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన కాకతీయ హెరిటేజ్ సభ్యులను, అద్భుతమైన చిత్రాలను అందించిన ఫోటోగ్రాఫర్లను మంత్రి సీతక్క శాలువతో ఘనంగా సత్కరించారు.
గౌరవనీయులు పెద్దలు మా ములుగు ప్రాంతంలో తన జీవితాన్ని టోటల్గా యంగ్గా ఉన్నప్పటి నుంచి 87 ఇప్పటి వరకు ముందు నుంచి రామప్ప మీద కృషి చేయడం జరిగింది.
ఇవా? ఫోటో తీసు.
దాన్ని సక్సెస్ చేసుకోవడం జరిగింది. వరల్డ్ హెరిటేజ్గా మరి ప్రపంచ వారసత్వ సంపదగా మనం సక్సెస్ అవ్వడం జరిగింది. దానికి ప్రధాన కారణం పాండురంగారావు గారు ప్రొఫెసర్, అదేవిధంగా పాపారావు గారు, వారి టీం చాలా ఎఫర్ట్స్ పెట్టి మరి అవుతుందా కాదా అన్న దశలో అసాధ్యం కాదు సాధ్యమే అనేది ఒక మారుమూల ములుగు అంటే అందరికీ ఒక tribal area, forest area, backward area ఇదే కనిపిస్తుంది. కానీ అక్కడ గొప్ప రిచ్ కల్చర్, అదేవిధంగా రిచ్ రిసోర్సెస్ కూడా ఉంది. అవన్నిటినీ వెలికి తీయడంలో ఫస్ట్ మనకు రామప్పను ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు సమ్మక్క సారలమ్మ మీద ప్రత్యేక దృష్టి పెట్టినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, పాదాభివందనాలు. ఆ జాతి బిడ్డలుగా, ఆ ప్రాంత ప్రజాప్రతినిధిగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు, మరి నా జీవితంలో కూడా అనేక లెఫ్ట్ భావజాలంతో నేను అంటే మంచేది చెడేది, శ్రమ ఏది, శ్రమ దోపిడేది, ప్రజలు ఎవరు, ఎవరిని ఎలా గౌరవించాలి అనేది సిద్ధాంతాలతో పాటు వారు తీసినటువంటి మా భూమి కదా, మా భూమి లాంటి సినిమాలు కూడా మా లాంటి వాళ్ళను ఎంతో అంటే ప్రేరణ చేసినటువంటి సందర్భం. దాంట్లో మరి ఉద్యమాల వైపు ఆకర్షితులు కావడంలో ఇవన్నీ కూడా వాళ్ళు ఆ సినిమా ద్వారా చాలా మెసేజ్ సమాజానికి అందించారు. అప్పటి నుంచి నాకు వారి ఇంటి పేరు తెలియదు కానీ మా భూమి నరసింహరావు గారు అనేది మాకు.